Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు రొయ్యలు తీసుకొచ్చారు. ఇవి సగం పైనే తీసి ఇది బిర్యానీ చేద్దామని ఇలాగ మ్యారినేట్ చేసి పెట్టాను అన్నమాట. బొబ్బు కోసం ఇలా ప్రిపేర్ చేద్దామని ఇలా మ్యారినేట్ చేసి సగం కొంచెం కూర వండొచ్చు. బిర్యానీ కోసం మసాలా అంతా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని మసాలాలు వేసాను. ఇక్కడ కొంచెం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అక్క మసాలా ఇవి పెట్టుకొని కొంచెం ఒక కప్పుతో బొబ్బు కోసమని చేస్తున్నాను. ఒక కప్పు రైస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. ఇవన్నీ ప్రిపేర్ చేసి తయారు చేస్తాను, మీకు చూపిస్తాను. నా వీడియోస్ చూస్తున్నారు, మీకు మెనీ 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 thanks. ఇంకా నాకు ఇంకా 1000కి సబ్స్క్రైబర్స్ దగ్గర ఉన్నాను, ఇంకా 100 కావాలి. మీరు నాకు సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చూసి నాకు లైక్ చేస్తున్నందుకు, ఇన్ని వ్యూస్ ఇచ్చినందుకు మీకు చాలా thanks. ఇంకా కూడా నాకు సపోర్ట్ చేయమని మీకు అడుగుతున్నాను, చేస్తారు కదా. ఇలా మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ని మనం దీనిలో ఒక్క స్పూన్ వేసుకుందాం. ఎందుకంటే ప్రాన్స్ పులావ్ కదా ఇది. దీనిలో ఒక స్పూను బటర్, స్పూను నెయ్యి కూడా వేసుకొని ప్రిపేర్ చేద్దాం. కొంచెం దీనిలో మనం మసాలాలు వేసేద్దాం. నూనె వేసుకున్నాం కదా, ఇది మిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసేసి కొంచెం ఫ్రై చేద్దాం దీన్ని. మనం అన్నీ ఇన్స్టెంట్గా చేస్తూ ఉంటాం కదా, ఇది ఇన్స్టెంట్గా. దీనికి రొయ్యలు కూడా మనకి ఎక్కువసేపు అవసరం లేదు కనుక ఇది ఇన్స్టెంట్గా తయారు చేసుకోవడానికి ఇన్స్టెంట్ రొయ్యల పలావ్. ఆనియన్స్ గోల్డ్ కలర్ వస్తే గోల్డ్ కలర్ వచ్చింది. కొంచెం మనం మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు వేసేద్దాం ఇందులో. అన్నం వేరేగా వండట్లేదు, ఎందుకంటే ఇది రొయ్యలు ఎలాగో మనం ఇన్స్టెంట్గా కదా, రొయ్యలు కూడా తొందరగా ఉడికిపోతాయి. దీంతో పాటే రైస్ కూడా ఉడికిపోద్దని నేను సపరేట్గా చేయట్లేదు, ఇన్స్టెంట్గా చేయటానికి కదా. మసాలాతో బాగా ఉడికించుదాం కొంచెం సేపు మూత పెట్టి. మసాలా అంతా పట్టేసింది రొయ్యలకి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు రైస్ వేద్దాం ఇందులో.
రైస్ వేసి కలుపుదాం అంతా. ఈ రైస్ కూడా మసాలా అంతా పట్టేలాగా కలిపేద్దాం అంతా. చక్కగా కలిస్తే మంచిగా ఒకటికి రెండు నీళ్ళు పోస్తే అయిపోద్ది. అంతా నీరంతా అయిపోయింది. మనం కొంచెం ఒక కప్పు బియ్యంకి 2 కప్పులు వాటర్ నేను కొంచెం వేడి చేసి ఇందులో పోద్దామని వేడి చేసి పెట్టాను. సిమ్లో పెట్టి మూత పెడదాం. సిమ్లో పెట్టి రెడీ. ఇది అయిపోయింది. బుబ్బు కోసం నేను ఇన్స్టెంట్గా చేసిన ప్రాన్స్ పులావ్. చూడండి, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇన్స్టెంట్ ప్రాన్స్ పులావ్.